వహించినటువంటి పుల్లయ్య గారికి, అలాగే ఈ సాగునీటి సంఘాల డీసీలకు, గ్రామ ప్రెసిడెంట్లకు, మిగతా వారందరికీ కూడా, ఎన్నిక కాబడిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు, గౌరవ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా సాగునీటి సంఘాల వారికి ఇప్పుడు ఎన్నికైనటువంటి డీసీలకు కానీ, సంఘ సభ్యులకు కానీ, గ్రామ సర్పంచ్, గ్రామం తరపున ఎన్నిక కాబడినటువంటి చైర్మన్లకు కానీ నేను ఒక చిన్న సూచన చేయబడుతున్నాను. కారణం ఏంటంటే, మేజరు కాలువల మీద మీరు దృష్టి పెట్టాలి. ఎక్కడైతే సాగునీరు వృధాగా పోతుందో ఆ వృధాగా పోయేదాన్ని అరికట్టి చివరి భూమి రైతులు కూడా నీళ్లు అందే విధంగా మీరు దృష్టి పెట్టాలని ఇప్పుడు ఎన్నిక కాబడిన వారికి నేను తెలియజేస్తున్నాను. అలాగే మెయిన్ కాలువ మీద కూడా బాగా అన్ని ఇబ్బందులుగా ఉన్నాయి. గత 10 సంవత్సరాల నుంచి కూడా మెయిన్ కాలువల్ని పట్టించుకున్న దిక్కు లేదు. వాటి మీద ముళ్ళ కంచెలు విపరీతంగా పెరిగి మోటార్ సైకిల్ పోవాలన్నా ఇబ్బందిగా ఉంది. వాటన్నిటిని మీద కూడా మీరు పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు బ్రహ్మానందరెడ్డి గారి, జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి ఆయన ద్వారా ఫండ్స్ తెప్పించుకొని ఆ కార్యక్రమాలన్నింటిని కూడా మీరు రైతులకి ప్రయోజనకరంగా చేయాలని, ఈ కూటమి ప్రభుత్వం ఈ 6 నెలల్లోనే రైతుల్ని దృష్టిలో పెట్టుకొని రైతులకి కావలసిన శ్రేయస్కరమైన పనులు ఏంటి అంటే, సాగునీటి సంఘాల వారు వాళ్ళ ఎన్నికలు జరిపి వాళ్ళ ద్వారా రైతులకు మేలు జరిగే విధంగా చర్యలు తీసుకుంటారనే ఒక ముఖ్య ఉద్దేశంతో, రైతుల్ని దృష్టిలో పెట్టుకొని రైతులకి మేలు చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. కాబట్టి నేను వారి ప్రభుత్వం తరపున బ్రహ్మానందరెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎన్నిక కాబడిన ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.